Hi friends, welcome back to Maya professional tailor. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు ఈ వీడియోలో హ్యాండ్స్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం మనకు త్రీ మెజర్మెంట్స్ కావాలి. ఒకటి వచ్చేసి హ్యాండ్ లెంత్, ఇక్కడ నుంచి ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. ఫోర్ ఇంచెస్ వచ్చింది కదా. తర్వాత ఇక్కడ మనం చంక లోతుని తీసుకోవాలి, అదొక మెజర్మెంట్. లాస్ట్ ఇక్కడ హ్యాండ్ లూజ్ని మెజర్ చేసుకోవాలి, ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ inch వచ్చింది. దీని సహాయంతో మనం హ్యాండ్ని కట్ చేసుకోవాలి. ఈరోజు ఈ వీడియోలో మీకు కొన్ని హ్యాండ్స్ కటింగ్ని చూపిస్తున్నాను. ఇది టూ ఇంచ్ రెడీ హ్యాండ్, దీన్ని మనం వెరీ షార్ట్ హ్యాండ్గా తీసుకుంటాం. ఇందాక మీకు బ్లౌజ్ బ్లౌజ్లో చూపించాను కదా, అది షార్ట్ హ్యాండ్. ఎక్కువ మంది ఇదే హ్యాండ్ని ప్రిపేర్ చేస్తారు. ఇది ఫోర్ ఇంచ్ రెడీ హ్యాండ్. ఇప్పుడు మీడియం సైజ్ హ్యాండ్ని చూపిస్తున్నాను. ఇది మీడియం సైజ్ హ్యాండ్, దీన్ని మనం సిక్స్ ఇంచ్ రెడీ హ్యాండ్గా తీసుకుంటాం. ఇప్పుడు టెన్ ఇంచ్ రెడీ హ్యాండ్ని చూపిస్తున్నాను, అంటే ఎల్బో హ్యాండ్స్. ఇప్పుడు ఫోర్టీన్ ఇంచ్ రెడీ హ్యాండ్ని చూపిస్తున్నాను. ఎక్కువ మంది డ్రెస్సెస్కి కానీ కుర్తీస్కి కానీ ఇదే హ్యాండ్ని ప్రిపేర్ చేస్తారు. దీన్ని త్రీ బై ఫోర్ హ్యాండ్గా తీసుకుంటాం. ఇప్పుడు ఈ హ్యాండ్స్ అన్నింటినీ ఏ విధంగా కట్ చేశానో చూపిస్తున్నాను. ముందుగా పేపర్ని ఈ విధంగా టూ ఫోల్డ్గా తీసుకొని పినప్ చేసుకోవాలి. ఇక్కడ నేను చెస్ట్ ఆధారంగా హ్యాండ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ యొక్క ఆర్మ్ హోల్కి ఈ హ్యాండ్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ six inch ready hand cutting చూపిస్తున్నాను. దానికి పైన కింద ఖర్చుల కోసం వన్ ఇంచ్ మార్జిన్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా స్కేల్ని తీసుకొని ఒక స్ట్రైట్ లైన్ని డ్రా చేసుకోవాలి. తర్వాత దీన్ని కట్ చేసుకోవచ్చు, లేదా అలాగే కూడా ఉంచేసుకొని హ్యాండ్ మార్కింగ్ని చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం సెవెన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ని చేసుకోవాలి. ఇదే సెవెన్ ఇంచ్ని కింద కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఈ రెండు మార్క్స్ని స్కేల్తో ఈ విధంగా కలిపేసుకోవాలి.
తర్వాత కింద మనం సెవెన్ ఇంచ్ మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి హ్యాండ్ డౌన్ని తీయాలి. సో ఇక్కడ త్రీ ఇంచెస్ డౌన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం హ్యాండ్ డౌన్ని ఎక్కడి వరకు అయితే తీసామో అక్కడి వరకు మాత్రమే హ్యాండ్ కర్వ్ని తీయాలి. ఈ హ్యాండ్ కర్వ్ని మనం చెస్ట్ ఆధారంగా తీసుకోవాలి. ఇక్కడ నేను ఫార్టీ టూ ఇంచెస్ సైజ్ తీసుకున్నాను. అందులో ఆరో భాగం వచ్చేసి సెవెన్ ఇంచెస్ వస్తుంది. ఆ వచ్చిన దానికి వన్ ఇంచ్ కలుపుకోవాలి. దీన్ని హ్యాండ్ కర్వ్ ఎక్కడి వరకు అయితే తీసామో అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో సైడ్ హ్యాండ్ లూజ్ని మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ దగ్గర హ్యాండ్ లూజ్ని మార్క్ చేశాను. అలాగే ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా టూ ఇంచెస్ తీసుకోవచ్చు. మ్యాక్సిమం టూ ఇంచెస్ తీసుకోవడానికి ట్రై చేయండి. తర్వాత హ్యాండ్ కర్వ్ దగ్గర కూడా టూ ఇంచెస్ని యాడ్ చేసి ఈ విధంగా లైన్ని డ్రా చేసుకొని స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. ఇప్పుడు పైన మనం సెవెన్ ఇంచ్ మార్క్ చేసాం కదా, అక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇది బిలో థర్టీ ఫోర్ సైజ్ ఉన్న వాళ్ళకి రెండు ఇంచులు, అబోవ్ థర్టీ ఫోర్ చెస్ట్ ఉన్న వాళ్ళకి టూ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇక్కడి నుంచి కింది వరకు ఈ విధంగా డ్రా చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లోతు తీయాలి కదా, దానికోసం వన్ ఇంచ్ని పైనుంచి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనం టూ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కడి వరకు అయితే మార్క్ చేసామో ఈ విధంగా టేప్ని మన వైపుకు ఫోల్డ్ చేసి మధ్యలో ఒక మార్క్ని పెట్టుకోవాలి. ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు, మనం టూ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కడి వరకు అయితే పెట్టామో అక్కడి వరకు మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని ఒక మార్క్ని పెట్టుకోవాలి. ఇది కూడా same below thirty four chest ఉన్న వాళ్ళకి half inch, above thirty four size ఉన్న వాళ్ళకి point seven five inch mark చేసుకోవాలి. ఫార్టీ టూ సైజ్ అనేది అబోవ్ థర్టీ ఫోర్ సైజ్ కాబట్టి నేను ఇక్కడ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచ్ దగ్గర అంటే ముప్పై వంతు దగ్గర మార్క్ చేశాను. ఇప్పుడు ఈ త్రీ డాట్ని కలుపుతూ హ్యాండ్ యొక్క లోతుని తీసుకోవాలి. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చేసి ఈ విధంగా డౌన్ చేసుకోవాలి. పైనుంచి ఈ విధంగా మెల్లమెల్లగా సో ఈ పాయింట్ వరకు హ్యాండ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నట్లయితే హ్యాండ్స్లో ఎక్కడ కూడా ముడతలు అనేవి రావు.
ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లోతుని మార్క్ చేసాం కదా, దాన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫోర్ ఇంచ్ రెడీ హ్యాండ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం పేపర్ని ఈ విధంగా టూ ఫోల్డ్గా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ని డ్రా చేసుకోండి. ఫోర్ ఇంచ్ రెడీ హ్యాండ్ కావాలి అంటే పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైవ్ ఇంచ్ అయింది కదా, ఈ ఫైవ్ ఇంచ్ని ఇక్కడి నుంచి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఫైవ్ ఇంచ్ మార్క్ని కింద కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వరకు వస్తుంది. ఇక్కడి నుంచి హ్యాండ్ డౌన్ తీయాలి. ఈ హ్యాండ్కి two and half inch hand down తీసుకోవాలి. హ్యాండ్ డౌన్ ఏ విధంగా తీయాలి అనే దానికి కూడా నేను సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు హ్యాండ్ కరువుని తీసుకోవడానికి చెస్ట్లో ఆరో భాగం అని చెప్పాను కదా, ఇక్కడ నేను థర్టీ సిక్స్ ఇంచెస్ చెస్ట్ తీసుకుంటే దానికి ఆరో భాగం సిక్స్ వచ్చింది. దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని మార్క్ చేయాలి. ఈ విధంగా సెవెన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లూజ్ని మార్క్ చేయాలి. నేను ఇక్కడ సిక్స్ ఇంచ్ని మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా టూ ఇంచ్ మార్జిన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ని మార్జిన్ కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ టూ లైన్స్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ టూ లైన్స్ మనకు కుట్టేటప్పుడు మాత్రమే పనికొస్తాయి. ఇప్పుడు పైన ఫైవ్ ఇంచ్ మార్క్ చేసాం కదా, అక్కడ థర్టీ సిక్స్ ఇంచ్ అనేది అబౌట్ థర్టీ ఫోర్ ఇంచ్ కాబట్టి ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ని పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ టూ లైన్స్ని కలిపిన దగ్గర చిన్నగా ఈ విధంగా కర్వ్ తీసుకోండి, అంతే.
ఇప్పుడు హ్యాండ్ లోతు తీయడం కోసం ఇక్కడ పై వైపు నుంచి వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇది ఏ సైజ్ వారికైనా అలాగే మార్క్ చేసుకోవాలి. దానికంటే ముందు మనం ఎక్కడైతే రెండున్నర ఇంచ్ మార్క్ చేసామో అక్కడ వరకు టేప్ని ఈ విధంగా పెట్టేసి టేప్ని మన వైపుకు ఫోల్డ్ చేసుకుని మధ్యలో ఒక మార్క్ని తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లోతు వచ్చేసి పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచ్ దగ్గర మార్క్ చేయాలి. చెప్పాను కదా, అబోవ్ థర్టీ ఫోర్ ఇంచ్ ఉంటే పాయింట్ సెవెన్ ఫైవ్ దగ్గర తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ విధంగా పైన కొద్దిగా స్ట్రైట్గా తీసుకొని త్రీ డాట్ని కలుపుతూ లోతును మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. హ్యాండ్ లోతుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు టూ ఇంచ్ రెడీ హ్యాండ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. టూ ఇంచ్ రెడీ హ్యాండ్ కావాలి అంటే దానికి వన్ ఇంచ్ మార్జిన్ యాడ్ చేసుకోవాలి పైన కింద ఖర్చు కోసం. ఇక్కడి నుంచి త్రీ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. అలాగే కింద కూడా త్రీ ఇంచ్ని మార్క్ చేసుకున్న తర్వాత ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కింద త్రీ ఇంచ్ మార్క్ చేసిన దగ్గర హ్యాండ్ డౌన్ తీయాలి. దీనికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర హ్యాండ్ డౌన్ తీసుకోవాలి. ఇప్పుడు పైవైపు నుంచి హ్యాండ్ కర్వ్ని తీయడానికి చెస్ట్లో ఆరో భాగం అని చెప్పాను కదా, సో వచ్చిన దానికి వన్ ఇంచ్ కలుపుకొని హ్యాండ్ కర్వ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైవైపు నుంచి ఐదు ఇంచుల దగ్గర ఒక మార్క్ని పెట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నేను ఫోర్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పక్కన ఖర్చు కోసం ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. టూ ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. కింద కూడా one and half inch mark చేసి ఈ విధంగా టూ లైన్స్ని డ్రా చేసుకుని ఒక స్ట్రేట్ లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది చిన్న size, below thirty four size hand కాబట్టి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఇక్కడి నుంచి కింది వరకు హ్యాండ్ కర్వ్ని తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ ఒక లోతుని మార్క్ చేయడానికి పై వైపు నుంచి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేయాలి. ఏ సైజ్ వారికి హ్యాండ్ కటింగ్ చేసినా పైనుంచి వన్ ఇంచ్ దగ్గరే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లోతుని ఈ విధంగా మనం టూ ఇంచ్ దగ్గర మార్క్ చేసాం కదా, అక్కడి వరకు టేప్ని పెట్టేసి మధ్యలో హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక మార్క్ని చేసుకున్న తర్వాత ఈ విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లోతుని తీసాం కదా, దాన్ని కూడా కట్ చేసుకొని ఈ విధంగా టక్స్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఫోర్టీన్ ఇంచ్ రెడీ హ్యాండ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అంటే డ్రెస్సెస్కి కానీ కుర్తీస్కి కానీ ఎక్కువ ఇలాంటి హ్యాండ్ని స్టిచ్ చేసుకుంటారు. ముందుగా స్కేల్తో ఈ విధంగా ఒక లైన్ని స్ట్రైట్ లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఫిఫ్టీన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ని పెట్టుకోవాలి. కింద కూడా ఫిఫ్టీన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. కింద మనం ఫిఫ్టీన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి హ్యాండ్ డౌన్ని మూడు పావు ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత చెస్ట్లో ఆరో భాగం ఎంతైతే వస్తుందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని మార్క్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ five point seven five inch దగ్గర మార్క్ చేస్తున్నాను. హ్యాండ్ లూజ్ ఎంతైతే వస్తుందో అందులో సగం ఇక్కడ మార్క్ చేయాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం యాడ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ టూ లైన్స్ని ఈ విధంగా స్కేల్తో కలిపేసుకోవాలి. పైన ఫిఫ్టీన్ ఇంచ్ మార్క్ చేసిన దగ్గర టూ ఇంచ్ మార్క్ని పెట్టుకొని ఇప్పుడు ఈ మార్క్ చేసిన పాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ కర్వ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లోతుని తీయడం కోసం ఈ విధంగా పైనుంచి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లోతును ఎక్కడైతే తీయాలో దానికోసం మనం ముందుగా టూ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి మధ్యలో ఒక మార్కుని పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గరే హాఫ్ ఇంచ్ లోతును మనం తీయాలి. దానికోసం ఈ విధంగా హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. కింది వైపు నుంచి ఈ విధంగా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని హ్యాండ్ కర్వ్ని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. అలాగే ఫ్రంట్ లోతుని డ్రా చేసాం కదా, దాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎల్బో హ్యాండ్స్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మ్యాక్సిమం ఎల్బో హ్యాండ్స్ని టెన్ ఇంచెస్ వరకు తీసుకుంటాం. దానికి ఖర్చు కోసం వన్ ఇంచ్ని యాడ్ చేసుకుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇదే లెవెన్ ఇంచెస్ని కింద కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కింద లెవెన్ ఇంచ్ దగ్గర హ్యాండ్ డౌన్ త్రీ ఇంచెస్ దగ్గర తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ కర్వ్ని తీసుకుంటాం కదా, ఇది చెస్ట్ ఆధారంగా అని చెప్తున్నాను. చెస్ట్లో ఆరో భాగం ఎంతైతే వస్తుందో దానికి వన్ ఇంచ్ కలుపుకొని హ్యాండ్ కర్వ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా టూ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. దానికోసం ముందుగా స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. మీకు హ్యాండ్ లూజ్ ఎంతైతే వస్తుందో అందులో సగం తీసుకోండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఇప్పుడు ఈ టూ మార్క్స్ని స్కేల్ సహాయంతో ఈ విధంగా లైన్ని గీసుకోండి. ఇప్పుడు పైన ఫిఫ్టీన్ ఇంచ్ మార్క్ చేసాం కదా, అక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది above thirty four size chest కాబట్టి టూ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. తర్వాత ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లోతుని తీయడం కోసం పైన వైపున వన్ ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. ఈ విధంగా వన్ ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకున్న తర్వాత ముందుగా టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసాం కదా, అక్కడికి టేప్ని ఈ విధంగా పెట్టి టేప్ని మన వైపుకు ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసుకున్న దగ్గర ముప్పా వంతు అంటే పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ని పెట్టుకొని హ్యాండ్ లోతుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్ని కట్ చేసిన తర్వాత ఈ విధంగా కట్ పెట్టుకొని ఫ్రంట్ లోతు తీసాం కదా, దాన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా చిన్న టక్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా చిన్న కట్ని పెట్టుకోండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.